ములుగు వారి అభిమానులకు, ప్రేక్షకులకు ముఖ్య గమనిక: ములుగు అన్న పేరు ఉపయోగించుకొని శిష్యులమని నమ్మబలికించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. నన్ను నేరుగా సంప్రదించాలనుకున్న వారు కోటి హైదరాబాద్ ఆఫీస్లో కలవగలరు. మాకు ఏ ఇతర బ్రాంచులు లేవు. ఫోన్ కాల్ అపాయింట్మెంట్ ద్వారా సంప్రదించాలనుకున్న వారు 98494 53449, 9440927795 సంప్రదించగలరు. swathiherbal.com, subhatithi.com ద్వారా ప్రోడక్ట్స్, అపాయింట్మెంటు బుక్ చేసుకోగలరు. సింహరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. ఈ సంవత్సరం సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ సంవత్సరం దశమ లాభ వ్యయ స్థానాలలో గురుగ్రహ సంచారం, అష్టమ స్థానంలో శని, అష్టమ సప్తమ స్థానాలలో రాహువు, లగ్న ద్వితీయ స్థానాలలో కేతువు, రవిచంద్ర గ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యములు విశేషమైన ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. ఈ రాశి వారికి అష్టమ శని ప్రభావం ప్రారంభమైనది. ఆరోగ్యరీత్యా, ఆదాయరీత్యా నిలకడ లోపిస్తుంది. వృత్తిరీత్యా ప్రతికూల ప్రభావం ఉంటుంది. ఒకటికి రెండు సార్లు ఆలోచించి మంచి నిర్ణయాలను తీసుకోండి. వ్యక్తిగత జాతకంలో గురుగ్రహ స్థానాన్ని, శనిగ్రహ స్థానాన్ని పరిశీలించుకొని శాంతి జరిపించుకోగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఈ సింహరాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం శ్రీ గౌరీ రుద్ర పాశుపత హోమాన్ని జరిపించుకోండి. విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. కార్యానుకూలత పెరుగుతుంది. చేతికి రాహుకేతు కంకణాన్ని ధరించండి. సర్పదోషాల నుండి విముక్తి చెందుతారు.
స్వయం కృతాపరాధాలు చోటు చేసుకోకుండా అప్రమత్తంగా ఉండండి. కుటుంబంలో, కార్యాలయంలో అలజడి కలిగినటువంటి వాతావరణం నెలకొంటుంది. వృత్తి ఉద్యోగాల పరంగా నూతన అవకాశాలు కలిసి వస్తాయి. చదువుకున్న విద్యకు ప్రతిఫలంగా మంచి ఉద్యోగం లభిస్తుంది. విద్య వైజ్ఞానిక రంగంలో ఉన్నవారికి, సాహిత్య, సంగీత, కళా రంగాల్లో ఉన్నవారికి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. వ్యాపారంలో నూతన విధానాలు కలిసి వస్తాయి. రాజకీయపరమైన ఆలోచనలు, విధానాలు, అంచనాలు నిజమవుతాయి. ప్రజాభిమానం సంపాదించగలుగుతారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి. పాత వాహనాన్ని అమ్మి కొత్త వాహనాన్ని కొనుగోలు చేస్తారు. జీవితాంతం గుర్తుండే కొన్ని మంచి సంఘటనలు జరుగుతాయి. ఆర్థిక పరమైన ఒడిదుడుకులు ఉన్నప్పటికీ వాటన్నిటినీ అధిగమించగలుగుతారు. విద్యా సంబంధమైన ఆలోచనలు, దూర ప్రాంతాలలో విద్యను అభ్యసించాలన్న ఆలోచనలు, కోరికలు ఫలిస్తాయి. పెళ్లిళ్ల శుభకార్యాలు కష్టం మీద శుభ ఫలితాలను అందుకుంటారు. కోర్టు వ్యవహారాలలో అనుకూలమైన తీర్పు వస్తుంది. రాజకీయ పలుకుబడి వల్ల ప్రభుత్వ సంబంధమైనటువంటి కాంట్రాక్ట్లు, ఇతర అధికార పత్రాలను చేతికి అందుతాయి. స్వయంకృత అపరాధాలు దొర్లకుండా కలిసి వచ్చే కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. చాలా కాలంగా ఇబ్బందులు పెడుతున్నటువంటి వివాదాస్పదమైనటువంటి విషయాలు మధ్యవర్తి పంచాయతీల వల్ల పరిష్కారం అవుతాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. సమస్యలను పెడచెవిన పెట్టడం ద్వారా ప్రమాదాలకు కారణమవుతుంది. కొత్త అలవాట్లకు దూరంగా ఉండండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఈ సంవత్సరం వ్యాపారంలో రొటేషన్లు బాగుంటాయి. టీమ్ స్పిరిట్తో చేసే కార్యక్రమాలు లాభిస్తాయి. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు కొన్ని విషయాలు అనుకూలిస్తాయి. ముఖ్యంగా ఆర్థిక పురోగతికి ఉపయోగపడతాయి. విద్యా సంబంధమైన విషయాలు పురోగమనంలో ఉంటాయి. ఉద్యోగ సంబంధమైన పోటీ పరీక్షల్లో కఠినమైనటువంటి పోటీని అధిగమించగలుగుతారు. మంచి ఫలితాలను అందుకుంటారు. కొంతమంది వ్యక్తుల కారణంగా ఎక్కువగా చికాకు పడే అవకాశం ఉంటుంది. కొంతకాలం వాళ్ళకి దూరంగా ఉండాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. సెల్ఫ్ రెస్పెక్ట్ పోకుండా తీసుకునే నిర్ణయాలు మేలును కలిగిస్తాయి. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఆధ్యాత్మిక చింతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. శుభకార్యాలు అనుకున్న విధంగా చేయగలుగుతారు.
సింహరాశి వారికి గురుగ్రహ సంచారం, శనిగ్రహ సంచార ప్రభావాలను మనం తెలుసుకుందాము. అనారోగ్య సమస్యలు పెరిగే అవకాశం ఉన్నది. ఎంత మంచి వైద్యం తీసుకున్నా ఊరట ఉండకపోవచ్చు. అనుకోని కారణాల వలన అయిన వాళ్లతో మంచి సంబంధాలు చెడిపోతాయి. వాహన ఖర్చులు పెరుగుతాయి. ఒకానొక సందర్భంలో వాహనాన్ని అమ్మివేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. శత్రుపీడ, నరఘోష పెరుగుతుంది. సమయానికి తిండి, నిద్ర అవసరం, ఇది మర్చిపోవద్దు. ఎంతో కష్టపడి అన్ని పనులను పూర్తి చేస్తారు. సంతానం విషయంలో కొంత ఇబ్బందులు ఏర్పడతాయి.